మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా కూడా తినే ఆహారంలో కల్తీ ఉంది. మనం తీసుకునే ఆహారం మన శరీరానికి ఔషధంగా ఉండాలి, కానీ విషంగా మారకూడదు అనే కాన్సెప్ట్ తో మన ముందుకు వస్తున్నారు వేద ఆర్గానిక్ ఎద్దు గానుగ నూనెలు తయారీ విధానం. మరి ఆ ప్రాసెస్ అయితే మన వెనకాల చూస్తున్నాము. రెండు ఎద్దుల సహాయంతో నూనె తయారీ విధానం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఇంత మంచి కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా చేరువలో ఉండే విధంగా ఈ వేద ఆర్గానిక్ నిర్వహణ వ్యవహారాలన్నీ చూసుకుంటున్న వారు సార్ మనతో ఉన్నారు. సార్ని అడిగి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు మధుసూదన్ రెడ్డి. నా పేరు ఇక్కడ మేము ఇక్కడే సిద్దిపేటలో ఉంటున్నాను. మా ప్రాపర్ వచ్చేసి ఇక్కడ అప్పనపల్లి విలేజ్. బట్ ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడే సెటిల్ అయిపోయాను. సో మనం ఏంటంటే ఎద్దుగానుగా రన్ చేస్తున్నామండి. ఈ ఎద్దుగానుగా రన్ చేయడానికి కారణం ఏంటంటే మనము కొన్ని ఒక 4 ఇయర్స్ బ్యాక్ మాకు ఒక స్టోర్ ఉండేది, వేద ఆర్గానిక్స్ అని. సో ఆ స్టోర్లో మనం ఆయిల్స్ బయట తెచ్చి అమ్మేవాళ్ళం. బయట తెచ్చి అమ్మడం వల్ల కస్టమర్కి నేను కావాల్సిన ట్రస్ట్ ఇవ్వలేకపోతున్నాను, అంటే నమ్మకాన్ని ఇవ్వలేకపోతున్నాను. సో that ఇంకా మనమే ఆయిల్స్ చేద్దామన్న థాట్ వచ్చినప్పుడు మనకు వచ్చిన ఆలోచన ఎద్దుగానుగా అంటే ఫైనెస్ట్ ఆయిల్స్ ఏవి అంటే మనం వాడే నూనెలలో ఏది స్వచ్ఛమైన నూనె అని చూస్తున్నప్పుడు ఎద్దుగాన కంటే స్వచ్ఛమైన నూనె ఇంకేది లేదనే విషయం తెలిసి సో ఎద్దుగానగానే పెట్టాలి అన్న కాన్సెప్ట్కి వచ్చాము. అప్పుడు ఎద్దుగాన గురించి మనం మైసూర్కి వెళ్ళి మైసూర్లో కనుక్కొని అక్కడ నవీన్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ తీసుకొని వాటి హెల్ప్ ద్వారా మనం ఇక్కడ తిరుపతి దగ్గర తవణంపల్లి అనే విలేజ్లో కోదండాచార్య అనే వ్యక్తి గానుగలు చేస్తున్నారని తెలిసి తనతో మాట్లాడి అక్కడ నుంచి గానుగ తెచ్చుకుని పెట్టడం జరిగింది. సిద్దిపేటలో ఒకటే గానుగ పెట్టామండి. ఒక దాదాపు 3 సంవత్సరాల క్రితం ఒక గానుగ పెట్టి ఆయిల్ తీస్తున్నప్పుడు ఆయిల్ సరిపోకపోతే మనం సఫిషియెంట్ ఆయిల్ ఉండట్లేదు, అన్ని రకాల ఆయిల్ దివ్వట్లేదు, అందరికీ అందుబాటులో ఉండట్లేదు అనుకున్నప్పుడు సరే ఇంకేం చేద్దాం, మళ్ళీ ఇంకో రెండు ఎక్స్ట్రా పెడదామని అప్పుడు స్టార్ట్ చేసింది ఇక్కడ అండి. సో ప్రస్తుతానికి మనకి 2 బ్రాంచ్లు ఉన్నవి. ఒకటి వచ్చేసి సిద్దిపేటలో new bus stop back side MR office వెనకాల మనకు గానుగ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి 2 గానుగలండి. ఇక్కడ ఇది పొన్నాల దాబా పినాకిన్ కమాన్.
ఓకే, ఈ గానుగ నూనెలతో పాటు మన స్టోర్ లో ఇంకా ఏవేవి సహజ పద్ధతిలో సేంద్రియ ఆహార పదార్థాలు కూడా లభిస్తాయి అనేటువంటి విన్నాం, చిరుధాన్యాలకు సంబంధించినటువంటివి. అవి మనకు ఏవేవి అవైలబుల్ లో ఉంటాయి?
సో ఒక ఎద్దుగానుగ నూనె కాకుండా మనకి ఈ ఆహార పదార్థాలు కూడా సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి, ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి ఆహార పదార్థాలు కూడా అందుబాటులో ఉంటాయండి. అవి ఏంటంటే మనకి మిల్లెట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, పప్పులు, మనకు కావాల్సిన సాల్ట్. సో మనకి ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్, కిరాణా షాప్లో మీకు ఏ గ్రాసరీ దొరుకుతుందో 90% ఆఫ్ సేమ్ గ్రాసరీస్ మనకి ఇక్కడ లభిస్తాయండి. సో ఇవి కూడా మీకు బయటతో కంపేర్ చేసుకున్నప్పుడు కాస్ట్ కూడా బయట ఆర్గానిక్ అనగానే 200% అంటే డబల్ ప్రైస్లో ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి మనకి జస్ట్ 10 to 15% extra ప్రైస్లో ఉంటుందండి. ఆ క్వాలిటీ అండ్ ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది కూడా. ఇక్కడ మనకు వచ్చేసి షాప్లో ఏమేమి ఉంటాయని అనేది మీకు తెలుసుకున్నప్పుడు ఏంటంటే, మామూలుగా ఇంట్లో కావాల్సిన జీలకర్ర ఆవాలు నుంచి స్టార్ట్ చేస్తే జీలకర్ర, ఆవాలు, ఉప్పు, బియ్యం, సాల్ట్, దాంతోపాటు మన ఆయిల్స్, అన్ని రకాల ఆయిల్స్తో పాటు బెల్లం, షుగర్. సో మనకి ఒక మనిషికి బ్రతకడానికి ఇంట్లో కావాల్సిన గ్రాసరీ పూర్తిగా కూడా ఆర్గానిక్గా సేంద్రియంగా పండించినవి మన షాప్లో దొరుకుతున్నాయండి.
సార్, ఇప్పుడు ఈ రోజుల్లో మన మెకానికల్ జీవితంలో మన యాంత్రికంగా మనం బ్రతుకుతున్నాం హరిబరిగా. ప్రతి ఒక్కటి కూడా రెడీమేడ్ లో దొరుకుతుంది కదా అని ఈజీగా తెచ్చేసుకుంటున్నారు. వాటితో పోలిస్తే ఆరోగ్యపరంగా వీటి బెనిఫిట్స్ ఎలా ఉంటాయని మీరు చెప్తారు?
సో ఇప్పుడు మీకు మార్కెట్లో చూసుకున్నప్పుడు రీఫైండ్ ఆయిల్స్ అని లేదా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అని చాలా మీరు చూస్తూ ఉంటారు కదా. రీఫైండ్ ఆయిల్ అనేది అది ఆయిల్ కాదండి. అసలు రీఫైండ్ ఆయిల్ ఎలా వస్తుందని మీకు తెలియాలనుకున్నప్పుడు ఒకసారి పత్తి మిల్లు ఉంటుంది, కాటన్ సీడ్, పత్తి మిల్లు ద్వారా పత్తి గింజల ద్వారా వచ్చిన ఆయిల్ ఏమవుతుందో అడగండి. డీజిల్ పెట్రోల్ తయారు చేసినప్పుడు వచ్చిన వేస్టేజ్ ఏమవుతుందో కనుక్కోండి. వీటి గురించి లోతు కనుక్కుంటే మీకు తెలిసేది ఏంటంటే అవన్నీ ఇప్పుడు మీరు తినే రీఫైండ్ ఆయిల్స్. అంటే మనకి పశువులకి దానగా వాడే కాటన్ కానీ, కాటన్ గింజలు కానీ, లేదా పశువులకి మసాజ్ చేయడానికి వాడేటువంటి కాటన్ సీడ్ ఆయిల్ కానీ, ఆ ఆయిల్ని మనం ఎడిబుల్ ఆయిల్గా తీసుకుంటున్నాం, అంటే రీఫైండ్ ఆయిల్గా తీసుకుంటున్నాం. ఈ రీఫైండ్ ఆయిల్లో కూడా ఒక ఆయిల్ అనేది దాని సెల్ఫ్ లైఫ్ 2-3 years ఉంటుందంటే ఎన్ని రకాల కెమికల్స్ కలిపి ఉండాలి దానిలో, ఎన్ని కలిపి ఉంటుంది మనకు అది రోజు మనం ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకపోతుంటే అది ఎట్లా మనం ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో మీరు ఒకసారి గమనిస్తే మీకు తెలిసేది ఏంటంటే, మన పల్లి నూనె చూసుకుంటే అందరికీ తెలిసిన విషయమే, 3 కిలోల పల్లీలు లేని 1 లీటర్ నూనె రాదని తెలుసు. సో ఇప్పుడు మనకి రీఫైండ్ ఆయిల్ తీసుకుంటే 120 నుంచి 150 రూపాయలు లీటర్ వస్తుందండి. ఎట్లా వస్తుంది? ఒకవేళ అనుకుందాం వాళ్ళు నూనె పడుతారు అనుకుందాం, పట్టినప్పుడు 3 కిలోల పల్లీలు 1 లీటర్ నూనె రాలేదంటే పల్లి దాదాపు 130 రూపాయల నుంచి 140 రూపాయలు కిలో ఉందండి. 130 రూపాయల కిలో అంటే 3 కిలోలు అంటే దాదాపు 390 రూపాయలు పల్లికే కావాలి. ప్రాసెసింగ్ ఛార్జెస్ గురించి మాట్లాడకపోయినా కేవలం పల్లి గురించి మాట్లాడినా కానీ 390 రూపాయలు కావాలి కదా. అంటే 300 పైన ఆయిల్ అయితే అమ్మాలి కదా తను. మరి 120 రూపాయలకి ఇస్తున్నా అంటే ఆయిలా తినొచ్చా తినరాదా? మీరే ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అది ఆయిల్ కాదు అని. అది వాడడం వల్ల ఎన్ని health ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, ఇప్పుడు మనకు వచ్చే వాత రోగాలు అని చెప్పేసి మీకు ఐడియా ఉండొచ్చు. అంటే మన నడుము నొప్పి కానీ, కాళ్ళ నొప్పి కానీ, కీళ్ళ నొప్పి కానీ, వీటన్ని కారణం వాతం. ఆ వాతానికి కారణం ఏంటంటే నూనె. అంటే రోగాల్లో రారాజు వాతం అంటాం. అంటే రోగాల్లో అన్నిటికీ అడ్డమైన రోగం అంటే వాతం. ఆ వాతం ద్వారా వచ్చే వాతం అనే దానికి ఒక మెడిసిన్ ఏదైతే ఉందంటే అది ఎదుగాను ఉన్నారు. అంటే ఇప్పుడు మనము మన ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలంటే, మనం తినే ప్రతిదీ అయితే విషయం అవుతుంది, లేదా మీకు ఆరోగ్యం అవుతుంది. సో ఆరోగ్యంగా ఉండేదే మనం తినాలి. ఆరోగ్యంగా ఉన్నది తినాలంటే ఔషధ గుణాలు ఉన్నది తినాలి. అంటే నేనేమంటున్నా అంటే ప్రస్తుత ఆరోగ్య అలవాట్లు ఎలా ఉన్నాయంటే, మెడిసిన్నే ఫుడ్ లాగా తీసుకుంటున్నారు, బట్ ఫుడ్ని మెడిసిన్ లాగా తీసుకోవట్లేదు. అంటే ఆహారాన్ని ఔషధంగా తీసుకుంటే ఔషధాన్ని ఆహారంగా తీసుకునే అవసరం ఉండదు. నా ఆలోచన, మీరు తినే ఆహారాన్ని ఔషధంగా మార్చుకోండి, కానీ మెడికల్ షాప్లో తెచ్చుకున్న ఔషధాన్ని ఆహారంగా మార్చుకుంటే మీకు చాలా రకాల health ప్రాబ్లమ్స్ వస్తాయండి. నేనేమంటా అంటే తలనొప్పి వచ్చినప్పుడు దానికి కూడా రెమెడీ ఉంది మన దగ్గర. అంటే మీన్ మనం తినే ఆహారంలో ఉంటాయి రెమెడీస్, అవి యూజ్ చేసుకుని మనం తినే ఆహారాన్ని మార్చుకుంటే అన్ని రకాల రోగాల నుంచి మనకు ఉపశమనం ఉంటుందని నా నమ్మకం.
ఇక్కడ చూసుకుంటున్నట్టయితే గనక ఈ నూనె తయారీ విధానం ఎలా జరుగుతుందో మనం చాలా దగ్గరుండి చూస్తున్నాము. ఇందులో ఈ చెక్క సహాయంతో తయారు చేసినటువంటి ఈ మిషన్ లో పల్లీలు వేయడం, దాన్ని ఎద్దుల సహాయంతో దీని చుట్టూ తిప్పడం, మళ్ళీ ఇది పక్కకు వచ్చినటువంటి పదార్థాన్ని అంతా కూడా ఇందులోకి వేసేసి దాన్ని నుజ్జు నుజ్జులాగా చేసుకొని దాని ద్వారా నూనెను బయటికి తీయడం అనేది జరుగుతుంది. అలా నూనెను బయటికి తీసిన దాన్ని మళ్ళీ ప్రజలకు ప్యూరిఫై చేసి ఇటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో దాని నుంచి విడిగా చేసి నూనెని ప్రజలకి అందించడం జరుగుతుంది. ఈ విధంగా నూనె మాత్రమే కాకుండా ఈ ఎద్దుల సహాయంతో సహజ పద్ధతిలో తీసిన నూనె మాత్రమే కాకుండా సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి చిరుధాన్యాలు కానీ, ఈ నూనెల్లో కూడా రకరకాల నూనెలు ఇక్కడ సహజ పద్ధతిలో దొరికేటువంటి నూనెలు కూడా మనకు లభ్యమవుతుంటాయి. ఇది ఎక్కడో కాదు, మనకు Siddipet నుంచి హైదరాబాద్ కి వెళ్ళేటువంటి రహదారిని ఆనుకొని పక్కనే ఉన్నటువంటి ప్రదేశంలో మనకు సహజ పద్ధతిలో కావాల్సినటువంటి అన్ని నూనెలు కానీ, చిరుధాన్యాలు కానీ, ఆ చిరుధాన్యాలతో చేసినటువంటి స్నాక్స్ కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే గనక ఒకసారి విజిట్ చేయండి. నిజంగా చూడడానికి చాలా బాగుంది. పరిశుభ్రతతో కూడుకున్నటువంటి ప్రక్రియ ఇదంతా కూడా. ఇప్పటిదాకా చూసారు కదండి ఈ ఎద్దులు తిరిగే విధానం అయితే. ఈ రోకలి సహాయంతో ఈ గానుగ నూనె అనేది తిప్పడం జరుగుతుంది. తిప్పిన తర్వాత ఇక్కడ నుండి మొదలు పెడితే ఇంత దాకా లోపలి దాకా ఈ రోకలి వెళ్ళి తిప్పడం జరుగుతుంది. అలా ఒక మినిమం ఒక అర్ధ గంట తిప్పిన తర్వాత నూనెని తీయడం అనేది జరుగుతుంది. చూసారా ఈ నూనె తీసే విధానం కూడా ఎంత పరిశుభ్రంగా తీస్తున్నారో. స్వచ్ఛమైన నూనె మనకు బయటికి వస్తుంది. ఈ నూనెని ఈజీగా మనం ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. అంత పరిశుభ్రంగా ఇక్కడ నూనె తయారయ్యే విధానం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ ఎద్దుగానుగ నూనెలు తయారు కావడానికి పనిచేస్తున్నటువంటి ఆవిడ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఈ తయారీ విధానం ఎలా జరుగుతుంది అనేటువంటిది కూడా తనని అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హలో, చెప్పండి.
మీరు ఎన్ని రోజుల నుండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు 5 months అవుతుంది.
ఈ తయారీ విధానం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? ఎంతసేపు కష్టపడితే ఒక కిలో నూనె రావడానికి సమయం వీలుంటుంది?
మ్యాక్సిమం అయితే 2 hours పడుతుంది ఖచ్చితంగా. అంటే పని రాని వాళ్ళకైతే 2.5 hours పడుతుంది. మాకు అలవాటు అయిపోయింది కాబట్టి 2 hours పడుతుంది. స్టార్టింగ్ ఏంటంటే పల్లీలు వేస్తాము, ఎద్దు తిరిగినా కొద్దీ కొన్ని కొన్ని నెట్టినా కొద్దీ ఆయిల్ ప్రాసెస్ హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది. అది తేరుకున్న తర్వాత తీయాలి.
ఒక 40 మినిట్స్లో ఫస్ట్ ఒక ట్రిప్ ఒక సగం అయిపోతుంది. దాన్ని తీసి ఆయిల్ ఇందాక మీరు చూసిర్రు కదా, దాని తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి వేస్తే ఒక హాఫ్ లీటర్ వరకు వెళ్తుంది. మొత్తం ప్రాసెస్ కావడానికి 2 అవర్స్ టైం పడుతుంది.
ఇలా వచ్చిన తర్వాత ఈ పిండినంతా కూడా మళ్ళీ ఏం చేస్తారు?
ఎడ్లకి పెడతాము, ఎండ పెడతాము. ఎడ్లకి, ఆవులకి, బర్రెలకి తీసుకెళ్తారు. పాలు బాగా ఇస్తాయి కాబట్టి మనుషులు కూడా తినొచ్చు బెల్లంతో. పల్లీలు ఏమైనా కొత్తగా తీసుకొస్తే ముందు దాన్ని ఎంత వస్తుంది ఆయిల్ అనేది చూస్తాము. చూసిన తర్వాత దాన్ని లోపల స్టీల్ డబ్బాలో పోసి ఎండకు పెడతాం కొంచెం సేపు. అంటే మడ్డి అనేది అడుగు ఫామ్ కావడానికి మన దగ్గర ఏం ఫిల్టర్ ఏం చెయ్యం కాబట్టి ఎండకు పెట్టేసి తర్వాత షాప్లో పెట్టేసి ఇచ్చేస్తాం. లీటర్కి 400 లాగా ఇస్తాం.
సో చూసారు కదండి, ఇప్పటి వరకు కూడా ఎద్దు గానుగ నూనె తయారీ విధానం కూడా ఔషధ పదార్థాలున్న ఆహారాన్ని మనము ఆహారంగా తీసుకుంటే గనక తర్వాత ఔషధాలని ఆహారంగా తీసుకునే అవసరం రాదు. సో అలా ఉండాలి అంటే గనక ఔషధ గుణాలున్న ఆహార పదార్థాలని మనం ఆహారంగా తీసుకోవాలి. రోగాల బారిన పడకుండా ఉండాలంటే సేంద్రియ పద్ధతిలో తయారైనటువంటి ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా మనం అంతా చూసాం, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం ఆరోగ్యానికి సంబంధించినటువంటిది, అలాగే సహజంగా నూనెల తయారీ విధానానికి సంబంధించినటువంటిదంతా కూడా తెలుసుకున్నాం. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, Siddipet.